ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం. ధర్మమూర్తి అయిన శ్రీరామచంద్రమూర్తి జీవితగాథను రామాయణ రూపంలో రచించారు వాల్మీకి మహర్షి. అసలు రామాయణాన్ని రచించమని మహర్షి వారికి ఎవరు చెప్పారు, ఎందుకు రచించమని చెప్పారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాల్మీకి మహర్షి ఆశ్రమం తమాసా అనే నది ఒడ్డున ఉన్నది. ఆయన గొప్ప మహర్షి, తపస్సంపన్నుడు. ఆయనకు ఎంతోమంది శిష్యులుండేవారు. అందులో ముఖ్యుడు భరద్వాజుడు. గురువుగారంటే భరద్వాజునికి ఎంతో ప్రేమ. ఆయనను విడిచి ఒక్క క్షణం కూడా ఉండేవాడు కాదు. వాల్మీకి కూడా భరద్వాజుని పుత్రవాత్సల్యంతో చూసేవాడు. గురువుగారి ఆంతర్యాన్ని తెలుసుకుని సంచరించేవాడు భరద్వాజుడు. వాల్మీకి కూడా శిష్యుని అభిమతాన్ని గుర్తించి విజ్ఞాన విద్యాబోధ చేస్తుండేవాడు. గురు శిష్యుల అనుబంధం మధురాతి మధురం. ఆశ్రమ ఆచారాలు, కట్టుబాట్లు చాలా కఠినంగా ఉండేవి. ఆ విధంగానే శిష్యకోటి నడుచుకునేవారు. సూర్యోదయానికి ముందే నిద్రలేవడం, కాలకృత్యాలు తీర్చుకుని కొంతసేపు తపోనిష్టలో గడిపి తరువాత వేదాంత పాఠం, తరువాత దొరికిన కందమూలాలు తిని ఆకలి తీర్చుకోవడం, మరల శాస్త్రాధ్యయనం, ఆశ్రమ పరిశుభ్రత, సాయం సంధ్యావిధి, రాత్రులయందు దర్శన పఠనం, ఇవన్నీ ఆశ్రమాలలో జరిగే నిత్యకృత్యాలు. ప్రతినిత్యము ఈ పఠన విధానములు ఏ లోపం వచ్చేది కాదు, ఎలాంటి విఘ్నాలు కలిగేవి కావు. ఇది వారి దినచర్య. ఒకరోజు వాల్మీకి భరద్వాజుని వెంట తీసుకుని అడవియందు నడిచి వెళుతున్నాడు. కొంత దూరంలో ఒక చెట్టుపైన క్రౌంచ పక్షుల జంట ప్రేమగా సరసాలాడుకొనుచున్నాయి. ఆ పక్షుల జంట అన్యోన్య దాంపత్యం, మాలిన్యం లేని ప్రేమ, జంట విడువని ఆరాధన చూడముచ్చటగా ఉన్నాయి. అవి ఆనందంతో మధురంగా పాట పాడుకుంటున్నవి. ఎంతో ప్రేమతో ఉన్న ఆ జంటను చూస్తూ ముగ్ధుడై వాటినే చూస్తూ నిలబడిపోయాడు. ఆ సమయంలో ఒక కిరాతకుడు అటు వచ్చి జంట పక్షులలో ఒక దానికి గురిచూసి బాణం వదిలాడు. మగపక్షి బాణం దెబ్బకు గిలగిలా తన్నుకుని ప్రాణాలు విడిచింది. ఆడపక్షి విలవిల్లాడింది, కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఆ శోకానికి అంతే లేదు. ఆ దృశ్యాన్ని చూసిన వాల్మీకి మహర్షి హృదయం ద్రవించింది, కంటనీరు స్రవించింది. విషాదంతో నోట మాట కవితయై ఒక శ్లోకం ఆవిర్భవించింది. మానిషాద ప్రతిష్టాంత్వం ఆగమ శాశ్వతి సమాహ యత్క్రౌచ మిథునాతేకం అవధీహి కామమోహితాః. మహర్షి నోటి వెంట ఈ మాటలు వెలువడిన వెంటనే బోయవాడు మరణించాడు. అది అక్షరశక్తి శబ్దసరంగా మారి బోయవాడికి తగిలాయి. మరణం ప్రాప్తించింది. త్రికరణ శుద్ధిగల మహర్షుల మాట వేదబాట. ఈ శ్లోకంలో రెండు అర్థాలు ఉన్నవి. ఒకటి బాహ్యార్థం, రెండవది అంతరార్థం.
ఓ కిరతకుడా, మన్మథ క్రీడా పారవస్యంతోనున్న క్రౌంచపక్షుల జంటలోనొక దానిని చంపినావు కనుక నీవు మరణించెదవు అన్నాడు అని బాహ్యార్థం. రెండవది, కామమోహితుడై స్వైరవిహారం చేసిన ఒక అధముణ్ణి అంటే రావణుడు వధించావు కనుక శ్రీమన్నారాయణ స్వరూపుడవైన శ్రీరామచంద్ర నీకు శుభం కలుగగలదు. ఇది రామాయణార్థం, అది ఏ పరమార్థం. ఈ విధంగా ఆ మహర్షి నోటి నుండి వెలువడిన శ్లోకంలో రెండు అర్థాలను ఇమిడ్చాడు. ఒకటి బోయవాడికి శాపం, రెండవది శ్రీరామునికి ప్రశంసావరం. ఈ విధమైన మాటలు తన నోట రాగానే ఏమిటి ఇలా జరిగింది అని దానిని మరలా మరలా మననం చేసుకుంటూ ముందుకు అడుగు వేయబోయాడు. అంతలో అక్కడికి త్రిలోక సంచారి అయిన నారదుడు నారాయణ అంటూ ప్రత్యక్షమయ్యాడు. వాల్మీకి మహర్షి నమస్కరించాడు. అప్పుడు నారదుడు ఈ విధంగా అన్నాడు. మహర్షి, నీవు సహృదయుడివై పలికిన శ్లోకం ఒక మహాయజ్ఞానికి నాంది కాగలదు. నాలుగు పాదాలు గల ఒక శ్లోకం చెప్పి యజ్ఞకర్తవయ్యావు నీవు. అట్లే ఆదికవివి నీవే, కవులలో మొదటివాడివి నీవే. ఇక ఆలస్యము చేయక ఆ శ్రీరామచంద్రమూర్తి దివ్యగాథ రామకథను రాయి. అది త్రిలోక పూజితమవుతుంది. మానవలోకంలో మనుషులు ఉన్నంతకాలం, నీరు, ఎండ, గాలి, వెలుతురు ఉన్నంతకాలం, సముద్రాలు, కొండలు ఉన్నంతకాలం ఆ కథ అజరామరంగా వెలుగొందుతుంది. ఆ గ్రంథం అందరి చేత అన్ని కాలాలు వారు కూడా పారాయణ చేసే ఆదికావ్యమై విరజిల్లుతుంది. శ్రీరాముడు ఆదర్శ పురుషునిగా రూపుదిద్దుకున్న ధర్మమూర్తి, సదాచార సంపన్నుడు, మహాపరాక్రమశాలి, ధీరుడు, వీరుడు, అనుగ్రహదక్షుడు, సత్యవచనశీలి, ఏకపత్ని వ్రత నియమ నిష్ఠాగరిష్ఠుడు, తండ్రి మాట జవదాటని పుత్రరత్నం, ఆడిన మాట తప్పని ధర్మశాలి, రావణాది దుష్ట రాక్షస గణములను వధించి ధర్మపాలన చేసిన ధర్మాత్ముడు, మూడు లోకాలకు సుఖశాంతులు ప్రసాదించిన అవతారమూర్తి ఆయనే శ్రీ మహావిష్ణువు. అలాంటి మహనీయుని దివ్య చరిత్ర రాసి అక్షర తపస్వి కమ్ము అని నారదుడు అంతర్ధానమయ్యాడు. నారద మహర్షి మాటలు వాల్మీకిని కొంత ఆలోచింపచేసినవి. శ్రీరామకథను మననం చేసుకుంటూ భరద్వాజునితో ముచ్చటిస్తూ ఆశ్రమం చేరాడు. ఆశ్రమం ముందు లోకకర్తైన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మను చూసిన వాల్మీకి ఆయనకు నమస్కరించి, దేవాదిదేవా, నీ సాక్షాత్కారం వలన మా జీవితాలు ధన్యమైనవి దేవా అన్నాడు వాల్మీకి. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ, మహర్షి, నీ జీవితమంత ధన్యతగాంచే మహాకార్యము నీపై ఉన్నది. అంతర్ముఖుడవై ఎన్నాళ్ళు చేసిన తపస్సు ఒక ఎత్తు, ఇప్పుడు నీవు రాయబోయే లోక సంబంధము పూజనీయము అయినటువంటి గ్రంథరాజము రామాయణమంతా ఒక ఎత్తు.
ఆ కావ్యరచనతో నీవు గొప్ప అక్షర యశస్సు ఆర్జిస్తావు. నారదుడు చెప్పినట్లు శ్రీరామకథను నీవు కావ్యంగా రాయగల సమర్థుడవు. ఆ గ్రంథరచనతో నీవు దేవ పితృ సమాజ రుణాలను తీర్చుకున్నవాడవవుతావు. ఎందువలన అంటే శ్రీరాముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, అవతార పురుషుడు. ఆయన చరిత్ర కథగా రాయటం దేవరణ విముక్తికి మార్గం. కావ్య రచనతో నీవు ఆర్జించే కీర్తి వల్ల పితృరుణం తీరుతుంది. శ్రీరామకథ అంతా నీ కళ్ల ముందు కనిపించే విధంగా ఉండేందుకుగాను వాని హంసను నీ యందు ఉంచుతున్నాను. ఆ కథలో నీవు రాసే ఏ మాట అసత్యం కాదు. సందేహించక శ్రీరామ కథకు త్వరగా శ్రీకారం చుట్టు అని బ్రహ్మ వాల్మీకి మహర్షికి హితోపదేశం చేసి ఆయన అంతర్ధానమయ్యాడు. చతుర్ముఖ బ్రహ్మ వరం చేత రామాయణ రచనకు పూనుకుని చదివేవారికి అనుకూలముగా 7 కాండాలుగా విభజించి రాశాడు. ప్రతిరోజు వాల్మీకి మహర్షి శ్లోకాలు చెప్పగా వాటిని భరద్వాజుడు రాసేవాడు. ఆ విధంగా రాసిన శ్లోకాలే రామాయణమయ్యింది. వాల్మీకి ఆదికవి అయినాడు. అది ఏ రామాయణము. ఆ రామాయణ కథను పూర్తిగా మనము తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.